ఈరోజు నేను ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల మే నెల జీతం తాజా సమాచారం మీకు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్తాను. ఫ్రెండ్స్, మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని ఎస్టీఓ పరిధిలో డీడీఓలు సబ్మిట్ చేసిన బిల్లు అన్నీ కూడా అప్రూవ్ కాబడ్డాయి. అదేవిధంగా పెన్షన్ సబ్మిట్ చేసిన బిల్లు అన్నీ కూడా ఎస్టీఓలు అప్రూవ్ చేస్తున్నారు. అన్ని జీతాల బిల్లు అన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో పెండింగ్ స్టేటస్ అని చూపిస్తుంది. పెండింగ్ స్టేటస్ని టచ్ చేయగా ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని వస్తుంది. ఫ్రెండ్స్, జీతాల బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. మీకు కొన్ని బిల్లు స్టేటస్ని ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, అన్ని బిల్లు పెండింగ్ అని వస్తూ ఉంది. ఆ పెండింగ్ స్టేటస్ని టచ్ చేస్తే ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని వస్తూ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. గ్రీన్ ఛానల్లో క్లియరెన్స్ వచ్చి ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయితే మనకి జీతాలన్నీ పడతాయి friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.